నమస్కారం అండి మా పేరు మహమ్మద్ చాంద్ పాషా నేను సంగారెడ్డి డిస్టిక్ స్టాఫ్ రిపోర్టర్ని మా చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారికి మేము నమస్కారం చేస్తున్నాము సార్ మాకు జర్నలిస్టుల కంటే జీతాలు లేవు మా చిన్న పత్రిక కానీ పెద్ద పత్రిక కానీ చిన్న మీడియా అయినా పెద్ద మీడియా వాళ్ళకు మా రిపోర్టర్స్లకు జీతాలు లేవు అయినా కానీ ప్రజల సేవ చేస్తున్నాం మేము ఏ డిపార్ట్మెంట్కైనా పోతే వార్తలు కవర్ చేయాలంటే కలెక్టర్ ఆఫీస్కి పోయినా ఆర్డీఓ ఆఫీస్కి పోయినా ఎస్పీ ఆఫీస్కి పోయినా తహసీల్దార్ ఆఫీస్కి పోయినా ఏ ఆఫీసులో పోయినా కానీ అధికార వాళ్ళు ఏమంటున్నారంటే అడగరేషన్ కార్డు లేనిది లోపలికి రావద్దు వార్తలు కవర్ చేయొద్దని చెప్తున్నారు ఒకవేళ అడగరేషన్ కార్డు లేకపోతే లోపలికి వస్తే మీ మీద చర్యలు తీసుకుంటామని సంగారెడ్డి కలెక్టర్ ఆఫీసు అధికార వాళ్ళు ఇలా చెప్పారండి సీఎం గారు మా చిన్న మీడియా అయినా పెద్ద మీడియా అయినా కానీ మా మీడియా వాళ్ళతోటే మీరు పేరు సంపాదించుకున్నారు మీ మా మీడియా వాళ్ళతోటే మీరు అధికారంలో వచ్చారు మరి మా చిన్న మా మీడియా వాళ్ళకు ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు మీ మీకు ఒక ఎమ్మెల్యేకు ఎమ్మెల్యేకు అదే మీకు ఒక ఉంటుంది కార్డు ఉంటుంది ఎంపీలకు కార్డు ఉంటుంది మరి మా జర్నలిస్టులకు అడగరేషన్ కార్డు ఇస్తానని మీరు మాట ఇచ్చారు మాట నిలబెట్టుకోలేకపోయినారు తొంభై రోజులు మీరు మా జర్నలిస్టుల మిత్రులకు అడగరేషన్ కాటి ఇస్తున్నారు మా జర్నలిస్టులకు డబల్ బెడ్రూమ్ ఇస్తున్నారు ఇంతవరకు మీరు అమలు చేయలేదు మేము ప్రజాసేవకు చేస్తున్నామండి మేము ప్రజల గురించి చేస్తున్నాము మీరు పొలిటికల్ పార్టీ వాళ్ళు దేనికి చేస్తున్నారో మీరు జీతాలు తీసుకుంటున్నారు మరి మాకు జీతాలు లేవు మేము ఎట్లా జీవిస్తాలే ఎట్లా బతకాలి మేము మాకు ఉండేటందుకు ఇల్లు లేదు కిరాయింట్లో ఉంటున్నాము కిరాయిలు కట్టుకోవాలి ఎలా కట్టుకోవాలి మేము మా తల్లి తండ్రికి మేము ఏం తినిపియాలి మాకు జీతాలు లేవు శాలరీ లేవు మాకు సొంతం ఇల్లు లేవు మేము ఎలా బతకాలి మరి మీకు ఎలా సేవలు చేయాలి మా జ మా జర్నలిస్టులతో మీరు పైకి వచ్చిన వాళ్ళు ఈరోజు మా జర్నలిస్టులకు ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు మాకు నెంబర్ వన్ ఫస్ట్ ఆర్గరేషన్ కార్డు కావాలి మాకు ఇంద్రమ్మ ఇల్లు కావాలి మా ప్రతి ఒక్క రిపోర్టర్స్కు ఒక ఎకరం భూమి అమలు చేయాలి మాకు జీతాలు కూడా కావాలి మాకు మామే ఏం తినాలి చెప్పండి మా సీఎం రేవంత్ రెడ్డి గారు మేమేం తినాలి మా భార్య పిల్లలకి ఏం తినిపించాలి మా తల్లిదండ్రులకు ఏం తినిపించాలి మేమేం తినిపించాలి మేమేం తినాలి మరి మా ఇల్లు కిరాయి ఇలా కట్టుకోవాలి మేము కిరాయిలు కట్టలేకపోతున్నామండి ఇప్పుడు తెలంగాణ స్టేట్లో ప్రతి జర్నలిస్టులు బాధలు పడుతున్నారండి కిరై తోటే ఉంటున్నారు కిరాయలు పట్ కట్టుకోలేకపోతున్నారు మరి మా మీడియా వాళ్ళ గురించి ఎందుకు పట్టించుకుంటులేరు మీరు దానికి సమాధానం ఇవ్వండి మీరు చెప్పారు కదా సీఎం రేవంత్ రెడ్డి గారు మా జర్నలిస్టులకు అడగరేషన్ కార్డు ఇస్తా అని చెప్పారు చెప్పి మాట ఇచ్చి మాట తప్పారు మా జర్నలిస్టులకు ఇంద్రమ్మ ఇస్తా అని చెప్పి దానికి మోసం చేసేది ఇప్పుడు నేనేం చెప్పారు ఇప్పుడు మాకు ఆడగరేషన్ కార్డు కావాలి మాకు ఇంద్రమ్మ ఇల్లు కావాలి మాకు ప్రతి రిపోర్టర్స్కు ఒక ఎకరం భూమి ఇవ్వాలి మాకు జీతాలు కూడా ఇవ్వాలి ఒకటి నేను అడుగుతున్నాను సీఎం రేవంత్ రెడ్డి గారు మా జర్నలిస్ట్ మీద రౌడ్ యూజ్ అనేది ప్రతి డిపార్ట్మెంట్లో ఇప్పుడు కలెక్టర్ ఆఫీసులో మేము వార్తలు కవర్ చేస్తే పోతే ఆడిగ్రేషన్ కార్డు కావాలని కలెక్టర్ గారిలో అడుగుతున్నారు ఇక్కడ ఎస్పి ఆఫీసులకు పోతే ఆడిగ్రేషన్ కార్డు ఉండాలని వాళ్ళు అడుగుతున్నారు ఓ తహసీల్దార్ ఆఫీస్ పోతే ఆడిగ్రేషన్ కార్డు లేని లోపల రావద్దు వార్తలు కవర్ చేయద్దు ఒకవేళ మీరు వార్తలు కవర్ చేస్తే మీ మీద అదే చర్యలు తీసుకుంటాము కేసు నమ్ము కేసు బుక్ చేపిస్తామని మా మీడియా వాళ్ళ మీద హెచ్చరిస్తున్నారు భయపట్టిస్తున్నారు ఎవరికి భయపడిచ్చారు కదండి మాక మా తోటే మీరు పైకి వచ్చారు కదా మీ ఎమ్మెల్యేకు ఎంపీలకు తెలియదా చెప్పిన గారు మీ అంతలో మీరు ఒక సీఎం కాలేదు కదా ప్రజలతో మీరు సీఎం అయ్యారు కదా మరి ప్రజలకు మీరు మంచి మేలు చేయాలి కదా ప్రజలకు సేవలు చేయాలి కదా ప్రజలకు ఎందుకంటే మోసం చేసినట్టు అన్యాయం జరుగుతున్నారు ప్రతి డిపార్ట్మెంట్లో అవినీతి పని చేస్తున్నారు ప్రతి డిపార్ట్మెంట్ లభంగా చేస్తున్నారు మీరు ఏం చేస్తున్నారు ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకొని వాళ్ళ వాళ్ళకి సస్పెండ్ చేయొచ్చు కదా వాళ్ళకు ఆసెస్ చేయొద్దు కదా ఒక మీడియా మిత్రుడు ఒక ఆఫీస్కి పోతే అధికార వాళ్ళు అడిగితే ఓ మీడియా వాళ్ళు ఏంటంటే సార్ ఏదైనా డౌట్ ఉంటే వస్తేనే వాళ్ళు అడుగుతారు అధిక వాళ్ళకు మరి డౌట్ వచ్చినాక మీడియా వాళ్ళు అడిగితే అధికార వాళ్ళు సమాధానం ఎందుకు ఇయ్యరు అంటే అధికార వాళ్ళు తప్పులు చేస్తున్నారు కనుకనే ఒక మీడియా మిత్రుడు అడిగితే దానికి ఆన్సర్ ఇస్తలేరు అంటే అధికార వాళ్ళు తప్పు చేసినట్టే కదా ఒకవేళ అధికార వాళ్ళు తప్పు చేయకపోతే ఒక మీడియా మిత్రుడు అడిగితే దానికి ఆన్సర్ ఇవ్వాలి కదా ఎందుకు ముఖం వంకర చేసుకొని వెళ్ళిపోతారు దానికి సమాధానం ఇవ్వాలి మీరు ఎవరు తప్పు చేస్తలేరు చెప్పండి మీరు ప్రతి డిపార్ట్మెంట్లో అధికార వాళ్ళు తప్పులు చేస్తున్నారు దీనికి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు సపోర్ట్ చేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు సపోర్ట్ చేయకపోతే ఈ చిన్న ఆఫీసులకు ఎంత ధైర్యం ఉంటుంది చెప్పండి మీరు అంటే అన్నీ తెలిసే కదా అందరు కలిసే ఉన్నారు కదా అంటే జనాలకు పిచ్చుని తీసుకారు మీరు జనాలంతా పిచ్చులు కారు మీరు అర్థం చేసుకోండి మీకు ఒక పదవి ఇచ్చారు ప్రజలు ప్రజలు మీకు జీతాలు ఇస్తున్నారు మీరు ప్రజలకు మేలు చేయాలి ప్రజలకు చేయొద్దు ఒక ఎమ్మెల్యేకు కూడా ప్రజలు జీతాలు ఇస్తున్నారు ఒక ఎంపీకు ప్రజలు జీతాలు ఇస్తున్నారు చీఫ్ మినిస్టర్కు ప్రజలు జీతాలు ఇస్తున్నారు ఆ ప్రధానమంత్రికి కూడా ప్రజలు జీతాలు ఇస్తున్నారు ప్రతి ఒక్క గవర్నమెంట్ అధికార వాళ్ళకు ప్రజలు జీతాలు ఇస్తున్నారు ప్రజల దయాభిక్షతోటే మీరు మీ భార్య పిల్లని తెలిపిస్తున్నారు మరి ఆ ప్రజల మీద ఎందుకు రోడ్ చేస్తున్నారు ఏ అధికారంతో చేస్తున్నారు దానికి ఆన్సర్ ఇవ్వాలి చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు నేను సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఇచ్చారు ఈరోజు మీడియా మిత్రులకు మీరు ఇన్చర్ట్ చేస్తున్నారు అది మీ గురించి మంచిగా ఉండదు నేను తెలంగాణ ఉన్న అన్ని మొత్తం మీడియా వాళ్ళ దగ్గరికి నేను మాట్లాడుతున్నాను మీకు చేతనైతే ఉంటే ఫస్ట్ మీరు ఇచ్చిన హామీ అమలు చేసుకోవాలి మీరు ఆర్గనైజేషన్ కార్డు తొంభై రోజులు ఇస్తా అని చెప్పి మాట ఇచ్చి మాట తప్పారు కదా ఆ మాట నిలబెట్టుకోండి ఫస్ట్ మీరు మీరు ఎంద్రమాయిల్ ఇస్తా అని మాట ఇచ్చి మాట తప్పారు కదా మాట నిలబెట్టుకోరు ప్రతి ఒక్క జర్నలిస్టుకు ఒక గ్రం భూమి అమలు చేయాలి ఒక మీడియా మిత్రుడు కరెక్ట్ వార్తలు పెడితే ఎందుకు ఈ వార్తలు పెట్టారని అధికార వాళ్ళు అడుగుతున్నారు అంటే మా పేడు వార్త పెట్టది ఉన్నది వాస్తవని ప్రజలు తెలియజేస్తాము నా మీద కేసు బుక్ చేస్తారా చేసుకోండి అరెస్ట్ చేపిస్తారా చేపించుకోండి నీతి నిజాయితీగా ఉన్నవాడు ఎవరికి భయపడడు నేను మీకు తోటి నాలుగే నాలుగు ప్రశ్నలు అడుగుతాను సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రవీంత భారత్లో ఒక ప్రెస్ మీటింగ్ పెట్టండి నేను పేస్గా పేస్గా మీతోటి నేను మాట్లాడదలుచుకుంటాను నేను ఎక్కడనే వస్తాను మీతోటి వెయ్యి మంది ఉంటారు మీ దగ్గర గన్మేన్లు ఉంటారు మీరు తలుచుకుంటే ఏదైనా చేస్తారు కదా నేను వస్తాను తప్పు చేసిన వాడు పది మందిని ఎంబడి తీసుకొని దిగుతారండి మేము తప్పు చెయ్యము కనుక ఒక్కరిమే ధైర్యంగానే రోడ్డు మీదకి వెళ్తాం మేము ఎందుకు తెలిసా మేము ప్రజాసేవ చేస్తాము ప్రజలకు మేలు కొడుకుంటాము అవినీతి పని చెయ్యం మేము మీ పొలిటికల్ పార్టీలో ఎమ్మెల్యేలు ఎంపీలు అవినీతి పనులు చేస్తలేరా గవర్నమెంట్ అధికార వాళ్ళు అవినీతి తప్పులు పనులు చేస్తలేరా ఒకవేళ తప్పు చేయకపోతే ఎక్కడైనా మీటింగ్ జరుగుతూ ఉంటే నన్ను ఎందుకు పిలిపిస్తలేరు ఎందుకు లోపల రాణిస్తలేరు భాష అంటే మీకు చెమటలు పుడుతున్నాయా లేకుంటే పుచ్చపడుతుందా మీకు ఎందుకు నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు దానికి ఏంది అంటే ఉన్నది ఉన్నట్టు మేము అడుగుతామనా ఉన్నది వాస్తవం మేము వార్తలు పెడతామన్నా అధికార వాళ్ళు చెప్పినట్టు వార్తలు ఎందుకు పెట్టాలి మేము మేము అధికార వాళ్ళకు బాగామా ఎంపీఎంఎల్ఏకి మేము బాగా ఎవరి జీతకాలం మేము మీరు చెప్పినట్టు వార్తలు పెట్టేదందుకు మీరు తప్పులు చేస్తే తప్పు అది వాస్తవమే మేము పెడతాము ప్రజల దృష్టికి తీసుకెళ్తాము మీరు మీరు వేడి వార్తలు పెట్టమంటే ఎందుకు పెడతామండి మేము మేము మన దగ్గర డబ్బులు తీసుకొని వార్తలు పెట్టాం మేము ఒకరికి లొంగం మేము మీరైనా పేద ప్రజలకు ముంచేస్తున్నారు పేద ప్రజల జీవితం నాశనం చేస్తున్నారు మీరు ఇది పద్ధతి కాదు పద్ధతి మానుకోవాలని తెలియజేస్తున్నాను ఇది కూడా నాకు తెలుసు మా తెలంగాణ స్టేట్లో కొంతమంది మీడియా మిత్రులు అమ్ముడు పేరు బానుసులై పేరు మంచి జర్నలిస్టుకు కూడా చెడ్డ పేరు వస్తుంది ఆ జర్నలిస్టు అన్నలు కూడా చెప్తున్నావు ఒక అధికార వాడు ఒక్క జర్నలిస్టుకు ఇన్సర్ట్ చేస్తే అది అందరికీ ఇన్సర్ట్ అయినట్టే ఇప్పటికైనా ఎక్కడ న్యాయం ఉంటే ఎక్కడ సపోర్ట్ చేయాలి న్యాయానికి సపోర్ట్ చేయాలని జర్నలిస్టుల మిత్రులకు తెలియజేస్తున్నాను వాస్తవానికి వార్తలు పెట్టండి ఒక అధికార వాళ్ళ ముంగట తలవంచద్దు మనం ఒక దేవుని ముంగట తలవంచాలి మనం ఎవరికి బానుసులు కాము ఒక దేవునికి బానుసులు కావాలి అది మన కొంత మీడియా మిత్రులు ఉన్నారు వాస్తవం మీరు అమ్ముడు పైన మిత్రులు కూడా ఉన్నారు కానీ మంచి మిత్రులకు చెడ్డ పేరు వస్తుంది ఇప్పటికైనా సమయం మించిపోలేదు అందరూ ఒక్కటి కావాలి తెలంగాణ ఉన్న స్టేట్లు చిన్న మీడియా పెద్ద మీడియా పెద్ద పత్రిక అన్ని ఛానళ్ళకు కూడా చెప్తున్నాను చేతులు చేయి కలపండి ముందడికి గెయ్యండి మన హక్కు ఉంది మన హక్కు మనం సాగించుకుందామంటే అందరూ కదలండి నేను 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 ముందుంటాను నేను ఎదురేస్తాను మన హక్కు ఉంది మనం సాగించుకుందాం ఎవరికి భయపడే అవసరం లేదు మనం ఒక దేవునికి భయపడాలి దేవునికి తప్ప ఎవరికి భయపడద్దు నేను అంటే ఇది లాస్ట్ సీమ రేవంత్ రెడ్డి గారు చాంద్ర పాషా వాస్తవానికి వార్తలు పెడతాడు కన్నతోడు చూసి నిజముంటేనే నేను వార్త పే చేస్తాను ఒక అధికార వాళ్ళు చెప్పినట్టు వార్త పే చేయమంటారు ఎందుకు పే చేస్తామండి తప్పు వార్తలు పెట్టమంటారు ఎందుకు మేము తప్పు వార్తలు పెడతాం మేము ఉన్నది నిజం నిజం పెడతాం మేము వాస్తవానికి పెడతాము ఒక అధికార వాళ్ళు చెప్పినట్టు వార్తలు పెట్టమంటే మేము ఎందుకు పెడతాము మేము ఎవరికైనా భాను శ్రమా తప్పు చేస్తే తప్పు అని పెడతాము కరెక్ట్ ఉంటే కరెక్ట్ అని పెడతాం మా చేనలు ఎవలకు అమ్ముడు ఓదు మామ చాందుష అమ్ముడు ఓడు మా చేనలు ప్రజలకు సేవ చేస్తుంది మా చేనలు ప్రజల గురించింది సత్యంత వరకు మా చేనలు ప్రజలకు సేవలు చేస్తుంది ఈ మా అమ్మ చాందుభాష ప్రజలకు సేవ చేస్తుందికి పుట్టాడు ప్రజల గురించి ప్రాణాలు కూడా ఇస్తుందికి సిద్ధంగా ఉన్నాను కానీ తప్పు వార్తలు పే చెయ్యను ఏ అధికార వాళ్ళు నన్ను టార్చర్ చేసినా నేను భయపడను ఏ అధికార వాళ్ళు నా మీద నింద చేసినా భయపడను ఎవరు నా మీద కేసు నమోదు చేస్తే చేపించుకోండి ఎవరికి భయపడడు ఈ చాంద్ర పాషా అరెస్ట్ చేపిస్తారా చేపించుకోండి నేను ఎవరికి భయపడను నీతి నిజాయితీగా ఉన్న ఒక రిపోర్టర్ ఎవరికి భయపడరు అవినీతి చేసేవాడే భయపడతాడు ఎందుకండి అధికార వాళ్ళు చెప్పినట్టు వార్తలు పెట్టమంటారు మేము ఎందుకు పెడతాము ఉన్నది వాస్తవం వార్తలు పెడతాం కదా ఒక కలెక్టర్ చెప్పినట్టు వార్తలు పెట్టాలా మేము ఒక ఎమ్మెల్యే చెప్పినట్టు వార్తలు పెట్టాలా మేము ఒక ఎంపీ చెప్పినట్టు వార్తలు పెట్టాలా మేము ఒక తహసీల్దార్ చెప్పినట్టు వార్తలు పెట్టాలా ఎందుకు పెట్టాలండి వాళ్ళు చెప్పినట్టు ఎందుకు పెట్టాలండి అంటే ప్రజలకు అన్యాయం జరుగుతూ ఉంటే ఒక అధికార వాళ్ళు తప్పు చేస్తూ ఉంటే ఆ వార్తలు పెట్టద్దా లేదు వస్తా ఉన్న వార్తలే నేను పే చేస్తాను నేను తప్పు వార్తలు పెట్టాను నా మీద కేసు బుక్ చేస్తే చేయించుకోండి నన్ను ఏం చేస్తారు చేసుకోండి నేను ప్రజలకు న్యాయం వార్తలు కవర్ చేస్తుంది పోతాము మా గురించా మా జర్నలిస్టులకు వాడుకుంటున్నారు అందరు అధికార వాళ్ళు కానీ పొలిటికల్ పార్టీ వాళ్ళు కానీ మా జర్నలిస్టులకు వాడుకొని పడుతున్నారు మా జర్నలిస్టులకు మర్యాద ఇస్తలేరు ఎందుకు ఇస్తలేరండి మా జర్నలిస్టులతో కదా మీకు మంచి పేర్లు వస్తున్నాయి మా జర్నలిస్టులతో మీరు అధికారం కూర్చున్నారు మా అసలు మా మా మీడియా లేకపోతే అసలు మీ పేరు రాదు మా మీడియాతో కదా ప్రతి ఒక్క ఎమ్మెల్యే పేరు సంపాదించుకున్నాడు ప్రతి చీఫ్ మినిస్టర్ పేరు సంపాదించుకున్నాడు ప్రతి ఒక్క గవర్నమెంట్ అధికార వాళ్ళ పేరు సంపాదించుకున్నారు మా మీడియా వాళ్ళకి ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు ఏ అధికారంతో బెదిరిస్తున్నారు ఏ హక్కు ఉంది మీడియా వాళ్ళకు బెదిరిస్తేందుకు అందరు అమ్ముడు అనుకుంటురా జనలిస్ట్ అందరు అమ్ముడు పోరండి మీకు చాతనైతే దమ్ముంటే ఏ డిపార్ట్మెంట్ అయినా సరే ఏదైనా మీరు మీటింగ్ చేసినప్పుడు మీరు ఏదైనా ప్రోగ్రామ్ చేసినప్పుడు మా అమ్మ చాందపాన్ని పిలిపియండి మీకు చాతనైతే ఉంటే నేను నేను అడుగుతాను మీకు అధికార వాళ్ళు తప్పులు చేశారా చేయలేదా అని నేను ప్రూఫ్ చేస్తాను అసలు చాందపా వస్తేనే లోపలికి రాని ఎద్దని అటెండర్ చెప్పేస్తారు అడగరేషన్ కార్డు అడుగుతున్నారు మరి కలెక్టర్ గారు అడగరేషన్ కార్డు ఫస్ట్ మీరు ఇవ్వండి మరి మీరు ఎందుకు ఇష్టం చేస్తలేరు చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు అడగరేషన్ కార్డు ఇవ్వండి మరి మీ దగ్గర కార్డు ఉందా అని జిల్లా కలెక్టర్ గారు అడుగుతున్నారు కదా మరి కలెక్టర్ గారు మాకు ఆర్గరేషన్ కార్డు మంజూరు చేయండి మా రిపోర్టర్స్కు ఇంద్రమైన్లు ఇవ్వండి మా రిపోర్టర్స్లకు ఒక అకిరం భూమి అమలు చేయండి మా జర్నలిస్టులకు జీతాలు అమలు చేయండి అది చాత కాదా ఒక జర్నలిస్టుల మీద రౌడిజన్ చేస్తే అందుకు వస్తుందా మా జర్నలిస్టుల మీద నిందలేస్తే వస్తుందా జర్నలిస్ట్ అంటే ఏమనుకున్నారు మీరు జర్నలిస్ట్ అంటే ఏమనుకున్నారు మీరు మీ దయాభిక్షతో జర్నలిస్టులు బతుకుతలేదు మా జర్నలిస్టులతో తోటి మీరు బతుకుతున్నారు అధికార వాళ్ళు అది తెలుసుకోవాలి మీరు ఉన్నది ఉన్నది నేను తెలియజేస్తున్నాను మీరు ఏం చేస్తారో చేసుకోండి నన్ను మీ అంటున్నారు తప్పులు చేసే వాళ్ళకు నేను భయపడను ఒక దేవునికి భయపడతాను అధికార వాళ్ళు తప్పులు చేస్తున్నారు కనుకనే భయం మీకు ఉంటుంది అధికార వాళ్ళు అవినీతి పనిచేసి తింటారు ఈ పేదవాళ్ళు ఇట్లా చెమటలు పుట్టించి ఈ కడుపు నింపుకుంటాడు పేదవానితోటి పెట్టుకోవద్దు ఎప్పటికైనా మీకు సమయం టైం ఇస్తున్నాం మేము మా జర్నలిస్టుల చాలామంది జర్నలిస్టుల మీద తప్పుడు కేసులు పెట్టారు అవి కుట్టేయాలి మా జర్నలిస్టుల మీద ఎవరైతే కేసులునే మా జర్నలిస్ట్ మీద అవన్నీ కేసులన్నీ రద్దు చెయ్యాలి అని చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాము జర్నలిస్టుల మీద రౌడీజం చేసడం మంచిది కాదు పద్ధతాన్ని మానుకోవాలనే నేను గవర్నమెంట్ అధికార వాళ్ళకు హెచ్చరిస్తున్నాను ఆర్ పొలిటికల్ పార్టీ లీడర్లు కూడా హెచ్చరిస్తున్నాము జర్నలిస్టులతోటి పెట్టుకుంటే మీరు సర్వనాశనం అయిపోతారు మా జర్నలిస్టులు లేకపోతే మీరు పనికి ఈ జర్నలిస్ట్ అంటే దమ్మింది సత్తా ఉంది అది మేము రుజువు చేయగలుగుతాము మా తోటి పెట్టుకోవద్దని మరొక్కసారి తెలియజేస్తున్నాను మీకు చేతనైతే దమ్ముంటే ఉంటే చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ మాకు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి మీరు తొంభై రోజుల్లో మా రిపోర్టర్స్లకు జర్నలిస్టులకు ఆర్గనేషన్ కాటిస్తాని చెప్పి మాట ఇచ్చి మాట తప్పారు జర్నలిస్టులకు ఇంద్రమ్మాయిల్లు ఇవ్వాలి ఒక ఎకరం భూమి ఇవ్వాలి వాళ్లకు జర్నలిస్టులకు జీతాలు కూడా అమలు చేయాలి జర్నలిస్ట్ ఏ డిపార్ట్మెంట్ పోయినా కానీ ఎవరు ఆపకూడదు ఒక జర్నలిస్టు మిత్రుడు అడిగింది దానికి ఆన్సర్ ఇవ్వాలి ఆన్సర్ ఇవ్వకపోతే తప్పులు వస్తారు కలెక్టర్ కానీ చీఫ్ మినిస్టర్ కానీ ఆడియో కానీ ఏ డిపార్ట్మెంట్ అయినా సరే ఎవరు తప్పు చేసినా కానీ అది తప్పకుండా మేము బయట పెడతాము ప్రజల దృష్టికి తీసుకెళ్తాము ఇది మా బాధ్యత ఎందుకంటే మీడియా ప్రజల పక్షన ఉంటుంది ప్రజలకు న్యాయం జరిగే ఉంటుంది ఎందుకంటే ప్రజలకు సేవ చేసేది ఈ మీడియా ప్రజలకు సేవ చేసేటి మామూలు పాష అందుకే మీడియాతోటి మర్యాద మాట్లాడడం నేర్చుకోవాలి పద్ధతులు నేర్చుకోవాలి ఒక మీడియా మిత్రుడు అడిగింది కరెక్ట్గా ఆన్సర్ ఇవ్వాలి ఇయకపోతే అధికార వాళ్ళు తప్పు చేసినట్టు అని మామ చాంద్రుపాష తెలియజేస్తుంది